ప్రేమ పొందురా స్నేహశీలురా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున తిరునాగ దీపంగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా.
నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేము స్వామి. నీ కృప ఎంత
వరకు నడిపించు యేసయ్యా. నా తోడు ఉంటే అంతే చాలయ్యా, నా ముందు ఉంటే భయమేలేదయ్యా. నా పొందునా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా,
పూర్ణమైన
సంపూర్ణమైన చిత్తమే
నీ దివ్య నన్ను నడిపే నూతనమైన
జీవ మార్గము.
పూర్ణమైన
సంపూర్ణమైన
నీ దివ్య చిత్తమే నీవు
నడిపే నూతనమైన జీవ మార్గము.
ఇహమందు
పరమందు ఆశ్రయమైన వారు ఎన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ప్రేమ
పూర్ణుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీవెనల దీపంగా వెలుగుచున్నవాడా.
భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి,
బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే.
భాగ్యమే
సౌభాగ్యమే నీ దివ్య చిత్తమే, నీ నడిపే నూతనమైన జీవ మార్గము. ఎంత బలమైన
ఘనమైన నీ నామమందు హర్షించి
కీర్తించి ఉంచి
ఘనపరతు నిన్ను యేసయ్యా.
అయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు ఉంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
ప్రేమ
పొందుడా స్నేహశీలుడా విశ్వనాథుడా విజయవీరుడా,
విశ్వ నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపకాలతో నా అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే.
జ్ఞాపకాలతో అంతరంగ ఉన్నావులే.
నిత్యము ప్రతినిత్యము నీ జ్ఞాపక
జ్ఞాపకాలతో అంతరంగమైన ఉన్నావులే.
అంతరంగమందు నీవు కొలువై ఉన్నావులే. నిర్మలమైన నీ మనసే నాకు అంకితం చేశావు.
చేశావు, నీతోనే జీవింప నన్ను యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా.
నీతోనే జీవింప నన్ను యేసయ్యా. తోడు నీవుంటే. ప్రేమ
పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయవీరుడా.
హల్లెలూయా, హల్లెలూయా.
వారిని పట్టుకునివాడెవడు?
పట్టుకున్నవాడెవడు?
బట్టలో నీళ్లు పట్టుకునివాడు ఎవడు?
బట్టలో నీళ్లు పట్టుకున్నవాడెవడు?
భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడు ఎవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా?
దేవుని మాటలన్నీ పుట్టుము, పెట్టుబడినవే ఆయనను ఆశ్రయించు వారిని కేడెము.
ఆయన మాటలతో ఏమీ చేర్చకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు అపవిత్రుడవు.
ఆయన మాటలతో ఏమియో తెలుసుకుము, ఆయన నిన్ను గద్దించునేమో, అప్పుడు నీవు నా బుద్ధి కలవాడు.
దేవా, నేను నీతో నేను రెండు మానులు మనవులు చేసుకొనుచున్నాను. నేను చనిపోయక ముందు వాటిని నాకు అనుగ్రహింపుము.
వ్యర్థమైన అనుభవములు నాకు దూరముగా ఉంచుము.
వ్యర్థమైన నాకు దూరముగా ఉంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయుము. తగినంత ఆహారము నాకు అనుగ్రహింపుము.
ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడినై నన్ను విస్తరించు యెహోవా ఎవడను అందునేమో, లేక బీదలను దొంగలి దొంగలి నా దేవుని నామమును దూషించుదునేమో.
దాసుని వాని యాజకుల తప్పించుము.
నా తండ్రిని చూసి దాని యజమానుల చేతికి అప్పగించుము, వాడు నిన్ను శిక్షించిన ఒకవేళ నీవు శిక్షార్హుడవు.
వాడు నిన్ను శిక్షించిన ఒకవేళ నీవు శిక్షార్హుడవు.
తమ తండ్రిని శపించు తల్లిని దీవించు తరము కలదు. తన దృష్టికి తాము
తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాన్యమును కలుగబడని వారి తరము కలదు.
కనులనెత్తికి వచ్చిన వారికి తరము కలదు. వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి.
దేశములో వారి
దేశంలో ఉన్నవారి దరిద్రులను మింగువేయునట్లు, మనుషులలో ఉన్నవారు నా గొర్రెలను పశువులు ఖడ్గమంటే నేలవాడును, కట్టబడిన దవడలను కలవు.
ఖడ్గము వంటి కట్టబడిన దవడలను వారి తరము కలదు.
జలముకు ఇమ్ము ఇమ్ము అను కూతుర్లిద్దరు కలరు. తృప్తిపడినవని మూడు కలవు. చాలును అని పలుకునవి నాలుగు నాలుగు కలవు.
అయోధ్య పాతాళమునకు గర్వము చాలును అని చాలును అని అగ్ని.
పాతాళమునకు గర్వము నీవు చాలును అని చాలును అగ్ని.
తండ్రిని అపహసించి తల్లి మాట వినని వాని కన్ను లోయకాకులు పీకును పక్షిరాజు పిల్లను దాని తినును.
నా బుద్ధికి మించిన మూడు కలవు.
నా బుద్ధికి మించినవి మూడు కలవు, నేను గ్రహింపలేనివి అవే
నేను గ్రహింపలేనివి కలవు. అంతరిక్షము పక్షిరాజు జాడ.
బండ మీద సర్పము జాడ, నడి సముద్రము ఓడ న- నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ.
జాతీయ పక్షులు
భూమిని వణికించు మూడు కలవు, అది మోయలేనివి నాలుగు కలవు.
అవేవనగా రాజరికములో
కండకురాలై ఉండి పెళ్ళైన స్త్రీ యజమానురాలికి హక్కుదారులైన దాసి.
భూమి మీద చిన్నవి నాలుగు కలవు,
చీములు బలము లేని జీవులు, ఆయనను అవి వేసవిలో ఆహారము సిద్ధపరచుకొనును.
చిన్న కుందేళ్ళు బలములేని జీవులు, అయినను అవి వేట సముద్ర నివాసములు కల్పించుకొనును.
మిడతలకు రాజు లేడు, ఆయనను అవి ఎన్నో సము- సముద్రులు తీరు సాగిపోవును.
బలహీన చేతులు పట్టుకొనవలెను, అయినను రాజ్యము రాజుగా అధిపతులు.
ధర్మముగా నడుచున్నవి మూడు కలవు.
టీవీతో నడిచినవి నాలుగు కలవు. అవేవనగా ఎల్లప్పుడూ పరాక్రమము గలదై ఎవరికైనా భయపడి వెనుకకు తిరిగి నివసించును.
సోనంగి కుక్క మేకపోతు తన సైన్యమును ముందు నడుచును రాజు.
నీవు బుద్ధిహీనుడవై అతిశయపడిన యెడల, కీడుగా ఉండిన యెడల నీ చేతితో చేతులు మూసుకొనుము.
ముప్పై మూడవ వచనము. పాలు తరచుగా వెన్నుపోటును, ముక్కు పీటుగా రక్తము వచ్చును, కోపము రేపగా కలహము పుట్టును. యెహోవా మీకు దీవించబడును.